Maybe we found just who we are meant to be in this galaxy.
Hi అండి, నమస్తే. Welcome to my channel DivyaRaviVlogs. ఈరోజు నేను మీకు స్ట్రైట్నింగ్ ఏ విధంగా చేయాలి, అలాగే స్ట్రైట్నర్తో కర్ల్స్ ఎలా చేయాలి అనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపించబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, నేను మీకు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా, వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, బిఫోర్ స్ట్రైట్నింగ్ మా పాప హెయిర్ ఇలా ఉంది. చూడండి, నేను ఇక్కడ చెప్పాను కదా మా పెద్ద పాప ఇక్కడ కర్లీ ఎక్కువగా ఉంటుంది అనేసి, ఇలా ఉంది బిఫోర్ స్ట్రైట్నింగ్. ఈరోజే హెడ్ బాత్ చేయించాను. హెడ్ బాత్ చేయించిన తర్వాత పాప హెయిర్ ఇలా ఉంది. నేను చిక్కులు కూడా తీయలేదండి మీకు చూపించేదానికి. ఇలా ఉంది బిఫోర్ స్ట్రైట్నింగ్. మనం స్ట్రైట్నర్ చేసేటప్పుడు ఎప్పుడైనా కూడా హెయిర్ హెయిర్కి సీరం అప్లై చేసుకోవాలి. రెగ్యులర్గా స్ట్రైట్నింగ్ చేసే వాళ్ళైతే హెయిర్ ప్రొ హీట్ ప్రొటెక్టింగ్ స్ప్రే అనేది దొరుకుతుందండి. అది ఆన్లైన్లో మంచి ప్రోడక్ట్ చూసి తీసుకోవాలి. కానీ మేమైతే రెగ్యులర్గా ఏం చేయము, చాలా రేర్గా చేస్తాం కాబట్టి నేను హెయిర్ సీరమే అప్లై చేస్తున్నాను. మేమైతే ఈ సీరం వాడుతున్నామండి, ఫ్లెటో గ్లాసీ హెయిర్ సీరం అనేసి. ఇది కనిపిస్తుందా మీకు? ఈ సీరం అయితే వాడుతున్నాము. కంపల్సరీగా హెయిర్ని హీట్ చేసేటప్పుడు సీరం అనేది అప్లై చేసుకోవాలి. ఇదైతే అస్సలు మర్చిపోవద్దండి, లేకపోతే హెయిర్ డ్యామేజ్ అవుతుంది. అలాగే రెగ్యులర్గా హెయిర్ హెయిర్ని హీట్ చేయడం కూడా కరెక్ట్ కాదు, ఏదైనా అవసరం ఉంటేనే చేసుకోవాలి. టూ డ్రాప్స్ ఇక్కడ అరచేతిలో వేసుకొని బాగా చెయ్యి అంతా ఇట్లా రబ్ చేసుకొని ఇట్లా లైట్గా పూయాలి, లేకపోతే జిడ్డు జిడ్డుగా అయిపోతుందండి. మరీ ఎక్కువ అవసరం లేదు, చిన్న హెయిర్ కాబట్టి ఒక టూ టూ డ్రాప్స్ అయితే సరిపోతుంది. మాడుకు తగలకూడదండి సీరం ఏదైనా, మీకు తెలుసు కదా. నాకు తెలిసి చాలామందికి హెయిర్ స్ట్రైట్నింగ్ ఇవన్నీ తెలిసే ఉండొచ్చు, మేబీ తెలియని వారి కోసం నేను చేసి చూపిస్తున్నాను. నేనైతే మా పిల్లలకి చాలా తక్కువగా ఏదైనా ఫెస్టివల్ అప్పుడు కూడా ఎప్పుడు చేయనండి, చాలా రేర్గా చేస్తాను. కాబట్టి నేర్చుకోవాలి నేను కూడా అనేసి నేను ఆన్లైన్లో స్ట్రైట్నర్ పర్చేస్ చేశాను. ఎప్పుడన్నా తీసుకుంటాను. చూడండి, ఇలాగా సీరంని హెయిర్ మొత్తం బాగా అంతా హెయిర్ అంతా అప్లై అయ్యే విధంగా పూసుకోవాలి. చూడండి, టూ డ్రాప్స్ అయినా హెయిర్ అంతా పూసినా మన చేతికి ఇంకా ఉంది. సీరం కొంచెం ఎక్కువ ఆయిలీగా ఉంటుంది, అందులోని ఇది గ్లాసీ సీరం కాబట్టి మనం జాగ్రత్తగా మొత్తం హెయిర్కి అంటే విధంగా బాగా పూసుకోవాలి. చూడండి, ఇలా హెయిర్ని ఇలా అనుకుంటూనే చేతుల్ని ఇలా అనుకుంటూ హెయిర్ మొత్తం అప్లై చేసుకోవాలి. మాడుకు మాత్రం తగలకూడదండి. స్కాల్ఫ్కి అస్సలు సీరం అనేది సీరం కానీ లేకపోతే ఇది ఉంటుంది కదా కండిషనర్ కానీ ఈ స్కాల్ఫ్కి అంటకూడదు. స్కాల్ఫ్కి అంటిందనుకో హెయిర్ మొత్తం పోతుంది, హెయిర్ లాస్ అవుతుంది. ఇలా మనం పైనుంచి పూసుకునేటప్పుడు హెయిర్ పైకి అనుకొని ఇలా రాసుకోవాలి. హీట్ చేసేటప్పుడు ఎప్పుడైనా కూడా మనము హెయిర్ని ప్రొటెక్ట్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. లేకపోతే హెయిర్ డ్యామేజ్ ఈజీగా అయిపోతుంది. అలాగే హీట్ని కూడా అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి. నేను మీకు అదంతా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇప్పుడు. భయపడాల్సిన అవసరం లేదు, ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం సీరం మొత్తం హెయిర్కి బాగా అప్లై చేసేసాం కదా. ఇప్పుడు హీట్ చేయాలి, హే చిక్కులు తీసుకోవాలి. చిక్కులు తీసుకునే ముందు మీకు నా దగ్గర ఉన్న స్ట్రైట్నర్ని చూపిస్తాను చూడండి. ఇది నేను ఫిలిప్స్ది, నేను అమెజాన్లో తీసుకున్నాను. మీకు నేను కనిపిస్తుందా? ఫిలిప్స్ది. ఇది నేను అమెజాన్లో తీసుకున్నాను, మా ఫ్రెండ్ సజెస్ట్ చేస్తే. నాకైతే బాగానే వర్కౌట్ అవుతుందండి నేను తీసేదానికి. దీనికి ఇక్కడ లాక్ సిస్టమ్ ఉంటుంది. ఇక్కడ దీన్ని ఇలా అంటే ఇలా ఓపెన్ అయిపోతుంది. ఇలా ఇలా ప్రెస్ చేసి ఇలా అంటే లాక్ అయిపోతుంది. ఇది పైకంటే ఓపెన్ అయిపోతుంది. చూడండి, ఇక్కడ పింక్ కలర్లో ఉన్నాయి, ఇవి స్ట్రైట్నింగ్ చేస్తాయండి. He heat ఇక్కడ వస్తుంది. ఇక్కడ హీట్ సెట్టింగ్ వచ్చేసి ఇక్కడ ఉంటుంది. మనం అది అక్కడ కనెక్షన్ ఇచ్చామనుకోండి, ఇక్కడ లైట్ వస్తుంది. పై మనకు తక్కువ హీట్ కావాలంటే దీ ఇది ఉంది కదా, ఇది దీన్ని కిందికి అనుకోవాలి. అలాగే ఎక్కువ హీట్ కావాలి అనుకుంటే దీన్ని పైకి అనుకోవాలి. ఆఫ్ చేయాలంటే మిడిల్లోకి. అర్థమైంది కదా? తక్కువ హీట్ కావాలంటే ఇది కిందికి అనుకోవాలి, ఎక్కువ కావాలంటే పైకి అనుకోవాలి, ఆఫ్ చేయాలంటే మిడిల్లోకి. ఇది అండి. మనం చిక్కులు తీసేలోపు దీన్ని ముందుగా ప్రీ హీట్ చేసుకోవాలి కదా. కనెక్షన్ ఇచ్చేసి దీన్ని హీటింగ్కి పెట్టేస్తాను. క్లోజ్ చేసేసి హీట్కి పెట్టేస్తున్నాను. ఫస్ట్ హీట్ కావాలి కాబట్టి నేను ఎక్కువ హీట్లోనే పెడుతున్నానండి. చూడండి, మనం కనెక్షన్ ఇస్తానే ఇక్కడ గ్రీన్ లైట్ వస్తుంది. అంటే ఇది ఇప్పుడు ఛార్జ్ అవుతూ ఉంటుంది అని. అంటే ఛార్జ్ అవ్వడం అంటే హీట్ అవు హీట్ హీటింగ్ ప్రాసెస్ స్టార్ట్ అయింది అని అర్థము. ఓకేనా? ఇది పక్కన పెట్టేసి మనం హెయిర్ చిక్కులు తీసుకుందాం.
మనం సీరం పెట్టేటప్పుడే హెయిర్ని ఫింగర్స్తో ఇలా అంటూ మొత్తం హెయిర్కి అప్లై అయ్యేలాగా పెడతాం కాబట్టి ఆల్మోస్ట్ చిక్కు వచ్చేస్తుంది. ఇప్పుడు పెద్ద కష్టపడాల్సిన పని లేదు. నేను మీకు చాలా ఈజీ వేలో, కొంతమంది అంతా కొప్పు చుట్టి అట్లా తీసి ఇట్లా తీసి అవన్నీ చెప్తారు కదా, అన్నీ కన్ఫ్యూజింగ్గా ఉంటాయి. అలా ఏం లేకుండా ఎవరైనా ఈజీగా చేసుకునే విధంగా మీకు చూపిస్తాను, ఎటువంటి కన్ఫ్యూజ్ లేకుండా. చూడండి, ఇలా మొత్తం నీట్గా ఎక్కడ కూడా చిక్కులు లేకుండా చూడండి, కోమ్ ఇలా పెడితే ఇలా కిందికి వచ్చేసేయాలి. నీట్గా చిక్కులు లేకుండా తీసుకోవాలి. చూడండి, సీరం పెట్టిన తర్వాత కూడా పాప హెయిర్ ఎలా ఉందో. సీరం పెడితేనే కొంచెం షైనింగ్గా అలా ఉంది కదా, స్ట్రైట్నింగ్ చేస్తే ఇంకా బాగుంటుంది. చేసుకున్న తర్వాత మిడిల్లో మనం రెండు జడలకు వేసేటప్పుడు పాపడు తీసుకుంటామే, అలా తీసుకోవాలి. నేనైతే ఇలాగే చేస్తానండి. మా పిల్లలకి చేసిన, నాకు లాంగ్ హెయిర్ ఉన్నప్పుడు నేను చేసుకోవాలనుకున్నా నేను ఇలాగే చేసేదాన్ని. నేను చేసే విధానాన్ని మీకు చూపిస్తున్నాను, మీకు నచ్చితే మీరు ట్రై చేయండి. ఎవరికి ఏది ఈజీ అయితే దాంట్లోనే కంఫర్టబుల్ ఫీల్ అవుతారు కదా. నాకైతే ఈ ప్రాసెస్ ఈజీగా ఉంటుంది. చూడండి, మనకేం చక్కగా మనం జడలు వేసేట్టుకుంటే పాప చక్కగా రావాలని ఉంది, కానీ ఇది మనం ఏం జడలు వేయడం లేదు కదా, అటు ఇటు వచ్చినా it's okay, no problem. ఇప్పుడు మొత్తం హెయిర్ని ఇలా ముందుకు వేసుకోవాలి, రెండు హెయిర్స్ని. ఈ హెయిర్ ఇలా పట్టుకున్నాం, ఇటు రాకుండా పట్టుకున్నాం కదా. ఇప్పుడు ఈ హెయిర్ని కూడా ముందుకే వేసుకోవాలి. ఇప్పుడు హే హెయిర్ హెయిర్ స్ట్రైట్నర్ హీట్ అయిందా లేదా చెక్ చేసుకున్నాం. కొంచెం ఇక్కడ పట్టుకుంటే తెలిసిపోతుంది. హీటింగ్ హీట్ స్టార్ట్ అయిందండి. ఇప్పుడు హై హీట్లోనే స్టార్ట్ చేస్తాను, ఎందుకంటే ఇప్పుడే కదా మనం స్టార్ట్ చేసాం. తర్వాత తర్వాత ఎక్కువ అయ్యే కొద్దీ కొంచెం హీట్ హీట్ని తగ్గించుకుందాం. స్టార్ట్ చేయాలంటే చెప్పాను కదా, ఇక్కడున్న బటన్ ప్రెస్ చేస్తే ఓపెన్ అయిపోతుంది. ఇప్పుడు కోమ్ తీసేసుకొని హెడ్ డౌన్ చేయను, బాగా కనపడాలి కదా మన వాళ్ళకి. కొద్ది కొద్దిగా హెయిరే తీసుకోవాలండి, మరి ఎక్కువ హెయిర్ అస్సలు తీసుకోకూడదు. ఎక్కువ హెయిర్ తీసుకుంటే స్ట్రైట్నింగ్ సరిగ్గా రాదు. చూడండి, ఇలా తీసుకొని అది నీట్గా కోమ్ చేసుకోవాలి. మరి స్కిన్కు టచ్ అయ్యేటి ఇట్లా పట్టుకోమా, స్కిన్కు టచ్ అయ్యే విధంగా ఇది పెట్టకూడదు, కాలుతుంది కాబట్టి ఇక్కడి నుంచి ఇలా పెట్టి స్లోగా, మీకు పొగలు తెలుస్తున్నాయా, స్లోగా అలా చూడండి, ఒక్కసారికే తేడా తెలుస్తుంది కదా. ఇంకొకసారి మీకు కనపడాలనేసి నేను సారీ సార్ మీకు కనపడాలనేసి స్లోగా తీయాలండి. ఫాస్ట్గా తీస్తే స్ట్రైట్న స్ట్రైట్నింగ్ అవ్వదు. చూడండి, స్ట్రైట్గా వచ్చింది కదా. ఇక్కడ పాప మెడ కాలుతుందని కొంచెం ఉంచున్నాను, అలాగా అలాగే తీసుకోవాలండి. కొద్ది కొద్దిగా హెయిర్ని తీసుకుంటూ అలా పెట్టుకో తల్లి. మరీ ఎక్కువ హె హెయిర్ తీసుకున్నట్లయితే హే సరిగ్గా రాదండి స్ట్రైట్నింగ్. ఇలా కొంచెం కొంచెమే తీసుకోవాలి. కొంచెం టైం టేకింగ్ ప్రాసెసే, కొన్ని కావాలనుకుంటే కొన్ని తప్పవు కదా. అలాగా ఇప్పుడు చూడండి, మీకు క్లియర్గా కనిపిస్తుంది కదా. ఇలా స్లోగా ఇలా చేసుకోవాలి. ఇప్పుడు బాగా హీట్ అయింది కాబట్టి దీన్ని హీట్ కొంచెం తగ్గిస్తున్నాను. మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేసేది క్లియర్గా అర్థమవుతుంది అని అనుకుంటున్నానండి. ఇలా తిరుగుమా, ఓకే వెరీ గుడ్. ఇలా పట్టుకో, అది చూడండి తీసామా. చూడండి, స్లోగా అనుకోవాలి, మరి ఫాస్ట్ ఫాస్ట్గా అంటే రాదు, స్ట్రైట్నింగ్ అవ్వదండి. ఇలా స్లోగా హెయిర్ పట్టుకొని స్లోగా ఇలా చూడండి, మీకు తెలిసిపోతుంది కదా డిఫరెన్స్. చెమటలు కారిపోతున్నాయండి బాబోయ్. పట్టుకున్నాను, చాలా చాలా హీట్గా వేడిగా ఉంది. ఫ్యాన్ వేస్తే మీకు వాయిస్ సరిగ్గా అర్థం కాదనేసి.
మీకు ఇంకా స్ట్రైట్నింగ్ కావాలంటే త్రీ టైమ్స్ అయినా చేసుకోవచ్చు, అవసరం లేదండి, టూ టైమ్స్కి సరిపోతుంది. చూడండి, ఇంతకంటే ఎందుకు. అలాగే మొత్తం మనం కొంచెం కొంచెం కొంచెంగా హెయిర్ తీసుకుంటూ చేసుకోవాలి. కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అయితే టైం టేకింగ్ ప్రాసెసే. ఇలా కొంచెం తీసుకున్న తర్వాత కొంచెం జడని నీట్గా కోమ్ చేసుకొని తర్వాత హెయిర్ స్ట్రైట్నర్తో మనం జాగ్రత్తగా స్లోగా చూసుకోవాలి. హీట్ మాత్రం చెక్ చేసుకుంటూ ఉండాలండి, లేకపోతే హెయిర్ డ్యామేజ్ అవ్వడము, స్ట్రైట్నింగ్ ప్రాపర్గా రాకపోవడము, ఈ రెండిట్లో ఏదో ఒకటి జరుగుతుంది. కాబట్టి హీట్ని మాత్రం మనం చెక్ చేసుకుంటూ మనకు తెలిసిపోతుంది అవుతుందా లేదా స్ట్రైట్నింగ్ అనేది, దాన్ని బట్టి చెక్ చేసుకోవాలి. ఓకేనా? నాకైతే ఈ ప్రాసెస్ ఈజీగా ఉంటుందండి. కొప్పు కట్టి అట్లా తీసి ఇట్లా తీసి అది ఎందుకో నాకు డిఫికల్ట్గా కొంచెం అర్థం కానట్లు అలా ఉంటుంది. నాకు ఈజీ అయిన మెథడ్ ఇది కాబట్టి నేను మీకు ఇదే చూపిస్తున్నాను. మీకు ఏది మీకు అనుకూలంగా ఉంటే మీరు అది చేయొచ్చు. ఒక్కొక్కరి కంఫర్ట్ లెవెల్స్ ఒక్కొక్కలాగా ఉంటాయి కదా, నాకైతే ఇది కంఫర్ట్గా ఉంటుంది. అంటే మరీ అంత రిస్క్ లేకుండా నాకు ఇదైతే సింపుల్గా కన్ఫ్యూజ్ లేకుండా ఈజీగా అయిపోతున్నట్టు ఉంటుంది. నాకైనా నాకు చేసుకున్నప్పుడైనా నేను ఇలాగే చేసుకుంటానండి. కాకపోతే ఇప్పుడు చిన్న హెయిర్ కాబట్టి చేసుకోవట్లేదులేండి. నేను చేసుకునేది కూడా చాలా చాలా తక్కువ, చాలా తక్కువలేండి. పొంగల్ టైంలో ఏమో చేశాను మా పాపకి, తర్వాత ఇప్పుడు మీకు వీడియో చూపించడం కోసం మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాను అంతే. ఇంతకంటే ఎక్కువ హెయిర్ అయితే తీసుకోకండి, ఎందుకంటే స్ట్రైట్నింగ్ సరిగ్గా రాదు. ఓకేనా? ఇది ఇలాగా నీట్గా స్లోగా తీసుకోవాలి, ఇలా స్లోగా స్లోగా. మీకు డౌట్ ఉంటే థర్డ్ టైం మరి అంత స్లో అవసరం లేదు, కానీ కొంచెం అలాగ అనుకోవచ్చు. మీకు ఇప్పుడు నేను చేసినంత వరకు కోమ్ చేసి చూపిస్తాను చూడండి. చూడండి, మీకు ఈ హాఫ్ ఇదంతా పూర్తి చేసిన తర్వాత మీకు ఈ పక్కకి ఆ పక్కకి తేడా చూపిస్తాను. ఓకేనా? మొత్తం ఇదే కదా, మీకు ఊరికే టైం వేస్ట్ అవుతుంది. నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో పెడతానండి. ఓకేనా?
చూడండి చెమటంతా ఎలా వస్తుందో అసలు. అమ్మో చాలా చాలా వేడిగా ఉంది. ఇప్పుడు టైం ఎంతో తెలుసా? నైన్ నైట్ అయినా కూడా ఫ్యాన్ వేస్తే ఒక తంట, వేయకపోతే ఒక తంట, చెమటలు కారిపోతున్నాయి. ఓకే అండి, వన్ సైడ్ అయిపోయింది, మీకు చూపిస్తాను చూడండి. నీట్గా కోమ్ చేసేసి. అబ్బా, మా పాపకి ముందు పక్క కర్లీ హెయిర్స్ ఉంటాయి అని చూపించాను కదా, చూడండి. స్ట్రైట్నింగ్ చేసేసరికి ఇంకొకసారి హీటింగ్ పెట్టినామనుకో ఇంకా నీట్గా వచ్చేస్తుంది. నేనేమి ఎక్కువ హీట్ ఎందుకు, ఊరికే బేబీ హెయిర్ ఏమన్నా డ్యామేజ్ అవుతాయి అన్నట్టు నేను చాలా తక్కువ హీట్తో అలా చేశానండి. అంతే. చూడండి, ఇంతకుముందు ఎలాగ రింగులు రింగులు తిరిగి అలా ఉండేటివి కదా, ఇప్పుడు చూడండి చూడండి హెయిర్ అంతా ఎంత నీట్గా స్ట్రైట్గా ఎలా ఉందో. ఈ హెయిర్ ఈ హెయిర్ చూడండి ఎలా ఉందో, తెలిసిపోతుందా తేడా? కాకపోతే స్ట్రైట్నింగ్ చేస్తే ఏమవుతుందంటే వాల్యూమ్ తగ్గిపోతుంది, పొడవు కనిపిస్తుంది, వాల్యూమ్ తగ్గిపోతుంది. ఏమో పొట్టి హెయిర్ కాబట్టి మీకు అంత తేడా తెలియలేదు. చూడండి, ఇది వచ్చి స్ట్రైట్నింగ్ చేసిన హెయిర్, ఇది చైనా హెయిర్. తేడా క్లియర్గా కనిపిస్తుందా మీకు? తెలుస్తుంది కదా. ఇప్పుడు ఈ పక్క కూడా చేసేద్దాం. మళ్ళీ ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేస్తానండి. ఇది మొత్తం ఫాస్ట్ ఫార్వర్డ్ ఎందుకు, ఈ పక్క కూడా చేసిన తర్వాత మీకు చూపిస్తాను. చూడండి, టూ సైడ్స్ చేసేసాను స్ట్రైట్నింగ్. చూడండి ఎంత నీట్గా ఉందో హెయిర్.
చూడండి ఇక్కడ కూడా మన కర్లీ హెయిర్ ఇంతకుముందు ఎలా రింగులు రింగులు ఇయే ఆ కర్లీ హెయిర్, ఇదిగో ఈ పొట్టి హెయిర్ ఆ కర్లీ హెయిర్. ఇప్పుడు చూడండి చక్కగా నీళ్ళుకున్నాయి, అలా ఉంటుంది. స్ట్రైట్నింగ్ చేస్తే ఇలా ఉంటుంది. ఇప్పుడు hairstyle వేసుకున్నాం అనుకోండి చాలా బాగా కనిపిస్తుంది. కానీ రెగ్యులర్గా లూజ్ హెయిర్ వేసుకున్న హెయిర్ hairstyle వేసుకున్నా కూడా ఈ స్ట్రైట్నింగ్ చేయడం వల్ల చాలా బాగా కనిపిస్తుంది. కాకపోతే రెగ్యులర్గా స్ట్రైట్నింగ్ చేస్తే హెయిర్ డ్యామేజ్ అవుతుందండి. వాళ్ళు యాక్టర్స్ ఏమంటే వాళ్ళు హెయిర్కి చాలా కేర్ తీసుకుంటూ ఉంటారు, వాళ్ళకి తప్పదు, వాళ్ళ ప్రొఫెషన్ అది కాబట్టి వాళ్ళకి తప్పదు. కానీ మనకు అంత అవసరం లేదు. ఏదైనా ఫంక్షన్ వచ్చినప్పుడు లేదా ఏదైనా పా ఫెస్టివల్స్కో అలాగే ఎప్పుడో రేర్గా చేసుకుంటే సరిపోతుంది. కానీ వీక్లీ వన్స్ చేసే వాళ్ళు కూడా he heat heat protecting spray వాడండి. మేమైతే చాలా తక్కువ కాబట్టి సీరమ్నే నేను అప్లై చేస్తాను. మామూలుగా హెడ్ బాత్ చేసిన తర్వాత కూడా నేనేం సీరం అప్లై చేయనండి. ఇట్లా జస్ట్ హీట్ చేసినప్పుడు లేదా ఫెస్టివల్స్ అప్పుడు మాత్రం ఏదైనా hairstyle వేయాలి అనుకున్నప్పుడు ఇది సీరం ఉంది కదా, సీరం ఒక్కటే అప్లై చేస్తాను. ఇది స్ట్రైట్నింగ్ ఏం చెయ్యను. చూడండి స్ట్రైట్నింగ్ చూసారు కదా. ఇప్పుడు మీకు జస్ట్ కర్ల్స్ అంటే ఇంత చిన్న హెయిర్కి కర్ల్స్ అంత బాగా ఉండవు కాబట్టి జస్ట్ మీకు సింపుల్గా స్ట్రైట్నర్తో కూడా కర్ల్స్ చెయ్యొచ్చు అని నేను మీకు జస్ట్ కొంచెం కొన్ని చేసి చూపిస్తాను, ఓకేనా. కర్ల్స్ చేసేటప్పుడు మాత్రం హీట్ ఎక్కువ పెట్టుకోవాలండి, హై హీట్లోనే ఉండాలి, లేకపోతే కర్ల్స్ సరిగ్గా రావు. హై హీట్లో పెట్టుకొనే చేయాలి కర్ల్స్ ఎప్పుడైనా కూడా. తర్వాత చాలా జాగ్రత్తగా చేయాలి, చేయి కాలుతుంది కాబట్టి నేను ఇక్కడ మిడిల్లో కొంచెం చేసి చూపిస్తాను, తర్వాత మళ్ళీ స్ట్రైటింగ్ చేసేసుకుంటాను, ఇబ్బంది లేదు. కొంచెం కొద్దిగా హెయిర్ని మాత్రమే మీకు చూపిస్తాను చూడండి. జస్ట్ ఈ కొంచెం హెయిర్ని నేను మీకు స్ట్రైట్నర్తో కూడా ఎలాగ కర్ల్స్, మరి కర్లర్తో వచ్చినంత ఇదిగా రావులేండి, కానీ రావచ్చు మినిమం. కాదంటే మనము స్ట్రైట్నింగ్కి ఎన్ని హెయిర్ అయితే తీసుకుంటామో అంతకంటే తక్కువ హెయిర్ తీసుకోవాలండి ఈ కర్ల్స్కి మాత్రం. స్ట్రైట్నింగ్కి ఇంత తీసుకుంటే కర్ల్స్కి ఈ మాత్రమే తీసుకోవాలి. తీసుకొని నీట్గా కోమ్ చేసేసుకొని ఇప్పుడు ఇది తీసుకొని మీకు బాగా కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి మా పాపది ఇది షార్ట్ హెయిర్ కదా, ఎలాగ తీయాలా, ఎలాగ చెప్తే మీకు అర్థమవుతుందా? ఇదిగో ఇలాగా ఇలా పెట్టేసి మళ్ళీ ఇంకో రౌండ్ ఇలాగా ఇలా పెట్టేసి ఇలా అనుకుని చాలా స్లోగా చాలా స్లోగా స్ట్రైట్నింగ్ కంటే కూడా చాలా స్లోగా తీయాలండి. ఇది స్ట్రైట్నర్ మాది టూ త్రీ టైమ్స్ తీసేదానికి అవ్వదు ఒక్కసారికి. చూడండి కనిపిస్తుందా కర్లర్ కనిపిస్తుంది కదా మీకు. మీకు ఇంకా లాంగ్ హెయిర్ ఉంటే ఇంకొన్ని రౌండ్స్ వస్తాయి. ఈమెకు షార్ట్ హెయిర్ కాబట్టి కొంచెమే వచ్చింది, మీరు అర్థం చేసుకుంటారు అనుకుంటా. పొడవు హెయిర్తోనే చూపిస్తాను చూడండి. ఇంత కష్టపడి వీడియో చేస్తున్నందుకు ప్లీజ్ నా వీడియోస్ని సపోర్ట్ చేయండి. మీకు ఇంకా మంచి మంచి వీడియోస్ని అందించేదానికి నేను ట్రై చేస్తాను. చూడండి, ఇది కొంచెం లాంగ్ హెయిర్ ఉంది కదా, దీంతో చూపిస్తాను. అది మరీ షార్ట్ ఉండడం వల్ల రాలేదు సరిగ్గా. ఇలా పెట్టుకోవాలి, ఇక్కడ ఎడ్జ్లో పెట్టుకొని ఒక తిప్పు ఇలా తిప్పాలి. తిప్పిన తర్వాత ఇది గట్టిగా ప్రెస్ చేసి స్లోగా, మనం స్ట్రైట్నింగ్కి స్లోగా తీయమన్నాం కదా, అంతకంటే కూడా స్లోగా ఇలా ఇంత స్లోగా తీయాలండి. అప్పుడే మనకు కర్ల్ అనేది వస్తుంది. హెయిర్ మాత్రం స్ట్రైట్నింగ్ స్ట్రైట్నింగ్ తీసుకున్న హెయిర్ కంటే కూడా చాలా తక్కువ హెయిర్ తీసుకోవాలి. ఇదిగోండి వస్తుందా కింద ఇలాగే. చాలా వేడిగా ఉందండి బాబోయ్. ఇంకా లాంగ్ హెయిర్ అయితే ఇంకా బాగా వస్తుంది. ఇప్పటికీ ఈ షార్ట్ హెయిర్ కదా అందుకని అంతవరకే వస్తుంది, అదే చూపిస్తున్నాను. అంటే కర్లర్తో వచ్చినంత కర్లీ రాకపోయినా కూడా మనకు మినిమం కర్ల్స్ అయితే వస్తాయండి, అదైతే గ్యారంటీ. ఇలా చూడండి, స్ట్రైట్నింగ్కి కర్లర్కి మనం ఇలా అనుకోవాలి. ఇది కొంచెం హీట్ తక్కువలో ఉంది, మర్చిపోయాను. ఓకే సరే, హీట్ పెంచి పెంచి చూపిస్తాను చూడండి. హీట్ కంపల్సరీ హైలో ఉండాలండి, లేకపోతే చూసారు కదా అస్సలు రాదు. హీట్ కంపల్సరీ హై హీట్లో ఉంటేనే కర్లర్ అనేది వస్తుంది, లేకపోతే అస్సలు రాదు.
ఇప్పుడు వచ్చింది కదా ఇలాగా. మీకు షార్ట్ హెయిర్ కాబట్టి అంత బాగా కనపడకపోవచ్చు, కానీ అది చూడండి కర్ల్స్ కనిపిస్తున్నాయి కదా, కనిపిస్తుందా ఈ కర్లు? చూడండి ఇది కనిపిస్తుందని అనుకుంటున్నాను. అంతే వస్తాయండి. కాకపోతే షార్ట్ హెయిర్ కాబట్టి మనం నేను మీకు క్లియర్గా చూపించలేకపోయాను, నన్ను క్షమించండి. స్ట్రైట్నింగ్ మాత్రం అదే అండి. కర్ల్ చేయాలంటే కొంచెం లాంగ్ హెయిర్ ఉంటే చేసే విధానం అయితే అదే. కాకపోతే ఈమెకు షార్ట్ హెయిర్ కాబట్టి మీకు కర్ల్ నేను ప్రాపర్గా చూపించలేకపోయాను. ఇది మళ్ళీ స్ట్రైట్నింగ్ చేసేస్తున్నాను చూడండి, మళ్ళీ చేస్తే వచ్చేస్తుంది. ఈ స్ట్రైట్నింగ్ వచ్చేసి మనము ఉంటుందండి, మళ్ళీ హే ఒక ఫోర్ ఫైవ్ డేస్ వరకు కూడా బాగానే ఉంటుంది నీట్గానే, మరీ ఎక్కువ పొళ్ళాడకపోతే, పిల్లలు కాబట్టి చెప్పలేము. అది అండి స్ట్రైట్నింగ్ అనేది. చూసారు కదా ఎలా ఉందో. ఒక్క నిమిషం. బా టూ మచ్ హీట్ అండి, అసలు చెమటలు కారిపోయాయి. ఇప్పుడు మొహం తుడుచుకున్నాను చూడండి. హెయిర్ స్ట్రైట్నింగ్ చేసే లోపల ఇలా ఉంది పరిస్థితి. ఇంత కష్టపడి తీయాల్సి వస్తుంది. ఒక వీడియో తీయాలంటే అంత ఈజీగా లేదు. తప్పకుండా మీరు నాకు సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. మీకు కనుక నా ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching my video.